Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ పెరుగు వడలండి. శ్రావణ మాసం అయితే వచ్చేసింది అండ్ అమ్మవారికి నైవేద్యంగా అమ్మవారికి నచ్చిన పెరుగు వడలు అయితే చేసి పెట్టేసాయండి. అండ్ హెల్తీగా, టేస్టీగా అండ్ పొట్టకి చల్లగా ఉంటాయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. అండ్ అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి like, share and subscribe to our channel Janu Sankar's vlogs. So ప్రాసెస్లోకి వస్తే ఫస్ట్ ఇక్కడైతే మనం పప్పుని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నామండి. మినపప్పుని, మినపగుళ్ళు కానీ పప్పు కానీ ఏదైనా పర్లేదు. సో ఫోర్ అవర్స్ తర్వాత చక్కగా వాష్ చేసేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకి వడలు అనేవి సాఫ్ట్గా వేసుకున్నప్పుడు నీట్గా వస్తాయి అన్నమాట. సో మిక్సీ పట్టిన పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మంచిగా బీట్ చేసేసుకోవాలండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఎంత బాగా కలిపేసుకుంటే అంత బాగా మనకి గారెలు అనేవి పొంగుతూ సాఫ్ట్గా దూదిలాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ బీట్ చేసుకోవడం అయితే అయిపోయింది కదా. సో ఇక్కడికి వచ్చేసరికి మనం మజ్జిగ లేదంటే వాటర్ ఏదైనా తీసుకోవచ్చు. అందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక పక్కన అయితే ఉంచేసుకోండి. సో ఫస్ట్ మనం ఫ్రై చేయగానే గారెల్ని ఇందులో వేసుకోవాలన్నమాట. అండ్ దాని తర్వాత పెరుగునైతే ప్రిపేర్ చేసేసుకుందాము. సో మనం ఇక్కడ గారెలను బట్టి ఎంత క్వాంటిటీలో మనకి పెరుగు కావాలనిపిస్తే అంత క్వాంటిటీలో పెరుగు యాడ్ చేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని రెండు మూడు పచ్చిమిర్చిలు, చిన్న అల్లం ముక్క చక్కగా మిక్సీ పట్టేసి ఈ పేస్ట్ని కూడా మనం ఈ పెరుగులో యాడ్ చేసేసుకొని చక్కగా నీట్గా ఎక్కడ పెరుగు ముద్దలుగా లేకుండా నీట్గా బీట్ చేసేసుకోవాలన్నమాట. సో పెరుగు కాస్త ముద్దగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత దీంట్లోనికి కాస్త తురుముకున్న క్యారెట్ అయితే వేసుకుంటున్నాను. అట్లానే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకొని నీట్గా కలిపేసుకున్నా అండి. ఇక్కడ మనకి పెరుగు అయితే రెడీ అయిపోయింది. పోపు అయితే మనం లాస్ట్లో వేసుకుందాము. సో ఇక్కడ మనకి ఇంగ్రీడియంట్స్ రెడీ అయిపోయినాయి కాబట్టి ఫైనల్గా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని కడాయిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఆయిల్ని చక్కగా హీట్ అయిపోనివ్వండి. సో ఆయిల్ హీట్ అయిపోయిందో లేదో చూసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి మనం కాస్త వాటర్ని అయితే పెట్టేసుకొని పిండిని చిన్న చిన్నగా తీసేసుకొని వడలుగా ఒత్తేసుకొని వేసేసుకోవడమేనండి ఆయిల్లో. ఇన్ కేస్ మీకు ఇట్లా వేసుకోవడం రావట్లేదు అనుకుంటే చిన్న కవర్ని తీసుకొని కవర్ పైన ఒత్తుకొని మీరు ఆయిల్లో వేసేసుకోవచ్చు. నాకు అలవాటే కాబట్టి నేను డైరెక్ట్గా చేతిలోనే ఒత్తుకొని వేసుకుంటున్నాను అనమాట. సో హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వడలను అయితే నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా మనకి వడలు అనేవి ఎంత చక్కగా పొంగాయో.
ఇన్ కేస్ పిండి లూజ్ అయిపోయింది, వడలు వేసుకోవడానికి రావట్లేదు అనిపిస్తే కాస్త గోధుమ రవ్వ, అదే అండి ఉప్మా రవ్వ వేసుకొని ఫైవ్ మినిట్స్ అట్లా నాననిచ్చిన తర్వాత మీరు వడలు వేసుకుంటే చాలా నీట్గా వస్తాయి అనమాట. ఇక్కడ మనకి వడలు అయితే ఫ్రై అయిపోయి నీట్గా రెడీ అయిపోయినాయి కాబట్టి వీటిని ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న సాల్ట్ వాటర్ లేదంటే మజ్జిగలో కూడా వేసేసుకోవచ్చు. సో మజ్జిగలో వేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇందులో చక్కగా డిప్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అట్లా వదిలేసేయండి. అప్పుడే ఈ గారెలు అనేవి చక్కగా ఈ మజ్జిగని పీల్చుకొని ఊరుతాయి అన్నమాట. సో టేస్ట్ అనేది అప్పుడు బాగుంటుంది. సో మజ్జిగలో ఊరిన గారెల్ని ఒక్కొక్కటిగా తీసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పెరుగులో అయితే వేసేసుకోవాలండి. సో పెరుగులో నీట్గా అన్నింటినీ వేసుకున్న తర్వాత గారెల్ని మంచిగా పెరుగు పట్టేలాగా నీట్గా కలిపేసుకోవాలన్నమాట తిప్పుతూ. సో ఇట్లా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అట్లనే వదిలేసేయండి. ఈలోగా మనం దీనికి కాస్త పోపు అయితే వేసుకుందాం, వచ్చేసాయండి. సో పోపు కోసం నేను పోపు ప్యాన్ అయితే స్టవ్ పైన పెట్టేసుకుని టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకొని వీటిని కాస్త ఫ్రై అవ్వనండి కలుపుతూ. సో ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చీలు, కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు చిటపటలాడేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోండి. మంచిగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇక్కడ పోపు అయితే రెడీ అయిపోయింది కాబట్టి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగు వడల్లోకి అయితే ఈ పోపుని నీట్గా వేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ పెరుగు వడలు అయితే రెడీ అయిపోతాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అండ్ అండ్ పొట్టకి చాలా చల్లగా హాయిగా అనిపిస్తుందండి. సో చూసారు కదా, ఇంత సింపుల్ అండ్ ఈజీగా పెరుగు వడలను అయితే ప్రిపేర్ చేసేయచ్చు. సో ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. That's it అండి. ఇంకో వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.